హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో 300 లోపు ఉండే బ్లౌజ్ మోడల్స్ అయితే చూపిస్తాను. బ్లౌజ్ మెటీరియల్స్ meesho నుంచి తీసుకున్నాను. ఈ శారీకి అయితే మ్యాచింగ్ ఈ బ్లౌజ్ తీసుకున్నాను చూడండి. చాలా బాగా కుదిరిందండి. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. ఇది వచ్చేసి మనకి 280 రూపీస్ అలా పడింది అంతే. ఫుల్ హెవీ వర్క్ ఉంది కదా, బ్యాక్ సైడ్ హ్యాండ్కి అయితే ఇక్కడ వరకు వచ్చింది డిజైన్ అనేది. మనకి ఎల్బో వరకు వస్తుంది. వర్క్ అయితే నీట్ ఫినిషింగ్ ఉందండి, చాలా బాగుంది. ఫ్రంట్ కూడా చూసారు కదా, హుక్స్ పట్టి వేసుకోవచ్చు మనం, లేదా ప్రిన్సెస్ కటింగ్ క్రాప్ టాప్ అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నెక్కి నడానికి కూడా వర్క్ అనేది వచ్చింది, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా మనకి క్రాప్ టాప్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఇంత వర్క్ చేయించాలి అంటే మనకి ఎలా లేదన్నా 800 అలా తీసుకుంటారు, కానీ 280 రూపీస్కి చాలా బెస్ట్ ప్రైస్ ఇది. అలానే బ్లౌజ్ అయితే ఆల్రెడీ చూపించాను కదా, ఈ శారీకి తీసుకున్నానని చెప్పి. అయితే దీనికి మనము రివర్స్లో స్టిచ్ చేసి చూపిస్తానని చెప్పాను. నెక్ అనేది వర్క్ ఫినిషింగ్ చాలా బాగుందండి. ఇప్పుడైతే ఇంకా ఆఫర్స్లో ఉన్నాయని చెప్పి వీటి లింక్స్ అనేది కమ్యూనిటీలో ఆల్రెడీ పోస్ట్ చేశాను. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. వర్క్ ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఇది రివర్స్లో స్టిచ్ చేసుకుంటే latest మోడల్లో ఉంటుంది. హ్యాండ్కి అయితే ఫుల్ వర్క్ వచ్చింది. ఇది కూడా ఎల్బో వర్క్ వస్తుంది. ఇది మనకి 250 రూపీస్ ఆ రేంజ్లో పడింది. ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. అలానే నేను meesho నుంచి తీసుకున్న బ్లౌజ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫుల్ వీడియో చేశాను, కింద లింక్ ఇస్తాను. వీటి లింక్స్ కూడా అక్కడే ఉంటాయి, చెక్ చేయండి.